హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడి ఈ వీడియోలో మనం రాజధాని ఫైల్స్ మూవీ అయితే అయితే రిలీజ్ అయిందో నిన్న. సో కొన్ని ఏరాలు అయితే మూవీని రిలీజ్ కాకోకుండా అడ్డుకున్నారు పోలీసులు కోర్టు ఆర్డర్స్ తోటి. కాకపోతే ఆంధ్రప్రదేశ్ మినహాయించి మిగతా రాష్ట్రాలలో అయితే మూవీ అయితే కొన్ని థియేటర్లో అయితే రిలీజ్ అయిందనమాట. సో మూవీ అయితే ఎలా ఉందనేది ఈ వీడియోలో క్లుప్తంగా చూద్దాం అనమాట. సో రాజధాని ఫైల్స్ ఫైల్స్ అన్న టా నేమ్ వింటేనే మనకు ఒక గ్రేట్ మూవీస్ ఇన్స్పైర్ అయ్యి తీసినారేమో, కాశ్మీరీ ఫైల్స్, కేరళ స్టోరీస్. సో అలాంటి ఈ విభిన్న పాత్రలు ఉంటాయేమో అనుకున్నా. కాకపోతే ఈ మూవీలో entire story main villain Jagan గారే అని చూపిస్తూ రన్ అవుతుంది అనమాట. సో అక్కడక్కడ మనకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అమరావతి ప్రజలు ఎలా ఉన్నారు, చిన్న బ్యాక్డ్రాప్, చైల్డ్హుడ్ స్టోరీస్ అవన్నీ చూపిస్తారు. మధ్యలో ఒక ఐటమ్ సాంగ్ కూడా ఉంటుంది. ఐటమ్ సాంగ్ చూసిన తర్వాత ఈ మూవీకి ఐటమ్ సాంగ్ అవసరమా, పెడితే పెట్టారు, కనీసం మంచి సాంగ్ పెట్టొచ్చు కదా అని అనిపించింది. కాకపోతే టెక్నికల్గా మూవీ బడ్జెట్ మరి ప్రాబ్లము మరి ఏమో కానీ టెక్నికల్గా మూవీ అంతా సాటిస్ఫై చేయదు మామూలుగా చూడాలనుకుంటే. బట్ మూవీ స్టోరీ అయితే చాలా బాగుంది. మూవీ స్టోరీ ఎవరో నేరేటేట్ చేసినట్టు అనిపించింది. ఇంకా ఫ్యూచర్ కూడా చూపిస్తారు ఈ మూవీలో, అమరావతి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేసి. మెయిన్గా ఈ మూ మూవీ టార్గెటెడ్ వచ్చేసి వైఎస్ఆర్సీపీ ఏమో అనిపించింది నాకైతే. ఎందుకంటే మూవీ ఎంటర్లో చూస్తే ఒక ఎవరైనా ప్లస్ పాయింట్ ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్లో నటించిన వ్యక్తి అనమాట. సో ఆయన అయితే జగన్ గారిని ఇంచుమించు మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంటేజ్ జగన్ గారిని ఇంటిమేట్ చేసిన సరే యాక్ట్ ఇమిటేట్ చేశారని అనిపించింది అనమాట. ఇక మూవీ విషయానికి వస్తే మూవీలోని నెగిటివ్ పాయింట్స్ గురించి మాట్లాడుకున్నాం. ప్లస్ పాయింట్ చూసుకుంటే రాజధాని రైతులు పడే బాధనైతే బాగా పోర్ట్రేట్ చేసినారు మూవీలో మూవీలో అయితే. బట్ ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సినది ఏదైతే ఉందో డైరెక్టర్ కానీ అక్కడ ఉన్న వాళ్ళు, రాజధాని ప్రాబ్లమ్స్ అనేది ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి వల్లే కాదు, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వల్ల కూడా, అండ్ స్టేట్లో సెంట్రల్లో ఉన్న బీజేపీ వల్ల కూడా అమరావతికి అన్యాయం జరిగింది. సో అక్కడ ఎందుకని హైదరాబాద్ హైదరాబాద్ని హక్కు వదులుకొని అమరావతిని స్టాండర్డ్ ఒక చట్టపరమైన క్యాపిటల్ చేయలేదు చంద్రబాబు అన్న దాని దగ్గర ఈ సినిమాలో ఏ ఎటువంటి స్కోప్ చూపించారనమాట. మెయిన్గా జగన్ గొడ్డలి సీన్ ఉంటుంది, అది ఈ మూవీకి హైలైట్ అని చెప్పాలి. సో మోస్తరుగా రాజధాని ఫైల్స్ అనేది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఒక స్టోరీ మీదే కాన్సన్ట్రేషన్ చేసినారు. ఒక ప్రాపగండా మూవీ అని చెప్పొచ్చు ఈ మూవీని. ఎందుకంటే క్లైమాక్స్లో అమరావతి ఫ్యూచర్ ఏదైతే చూపించినారో సో అది చూపించుకోకుంటేనే బాగుండేది అనిపించింది. ఆ మూవీ మొత్తం రైతులు మొత్తం కష్టాలే పడతారు అనేది అట్ట అక్కడితో స్టాప్ చేసింటే సరిపించేది. రాజ నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మళ్ళీ ఇంకో సినిమాలో చూపించింటే బాగుండేదేమో అనిపించింది అనమాట.
ఒక సీరియల్ టైప్ ఉంది మూవీ చెప్పాలంటే కూడా. కాకపోతే టూ ఈ మూవీకి వచ్చేసి టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ మధ్యలో ఇవ్వచ్చు, ఒకసారి వెళ్ళి చూడొచ్చు అనమాట. బట్ రాజధాని టాపిక్ని ఎంచుకొని మూవీని టచ్ చేసిన విధానం అయితే చా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలన్నమాట. వాళ్ళకి గట్స్ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అంతే మూవీ రివ్యూ.